ఈ నెల ఇరవై ఐదు నుండి మల్దకల్ తిమ్మప్పస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలో ఉంది. ఈ క్షేత్రాన్ని ఆదిశీల క్షేత్రం అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలలో కళ్యాణోత్సవం, తెప్పోత్సవం మరియు రథోత్సవం ప్రధానమైనవి. ఈ జాతరకు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర వంటి వివిధ ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ నెల ఇరవై ఐదు నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని ఆలయ చైర్మన్ ప్రహ్లాదరావు మరియు కార్యనిర్వహణ అధికారి సత్యచంద్రారెడ్డి తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం తిమ్మప్ప స్వామివారి చరిత్రను పాటల రూపంలో చిత్రీకరించి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేస్తున్న మా గ్రామవాసి విలేకరి లక్ష్మీనారాయణ మరియు వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు.
శ్రీ ఆదిశిలా క్షేత్రం మదనకల్ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈ నెల ఇరవై ఐదు నుంచి ఐదో ఆరో తారీఖు వరకు కూడా ఉంటుంది. దాదాపు పద్దెనిమిది రోజులు బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ముఖ్యంగా కళ్యాణోత్సవము, తెప్పోత్సవము, రథోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. పద్దెనిమిది రోజులు అంగరంగ వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడంతా కూడా సాంప్రదాయము, తెలంగాణ సాంప్రదాయము, పాఠము, కళాకారుల పోషణ. ఒకప్పుడు ఎటువంటి చరిత్రలే కలిగినటువంటి ఈ దేవాలయంలో మన యొక్క ఈ పాటల ద్వారా ఈ యొక్క దేవాలయాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలనే ఒక మంచి సంకల్పంతో మా ఊరు సాకలి తిమ్మప్ప కుమారుడు లక్ష్మీనారాయణ అనే విలేకరి ముందుకు వచ్చి ఎంతో ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఒక టీమును తయారు చేసి ఆ టీముని ఇక్కడికి తీసుకొచ్చి పాట ద్వారా ఇక్కడ మద్దలబండ ముత్యాల నరసింహ గారి కంఠంతో వారిని కేంద్రీకరించి మధుర కంఠంతో వారిని ఆహ్వానించి ఒక మంచి సాంప్రదాయాన్ని, ఒరవడిని ముందుకు తీసుకొచ్చాడు. మరి ఈ పాట ద్వారా అందరికి కూడా, తెలంగాణ ఒక పాట ద్వారా అందరికి కూడా తెలుస్తుంది. అదేవిధంగా మహానుభావులు, పెద్దలు ఎవరు అంటే యతులు, స్వాములు, మంత్రాలయ పీఠాధిపతి, సత్యాత్ములు, జిఆర్ స్వామి, మరి ద్వైత అద్వైత విశిష్టాద్వైతాలు గల మహానుభావులు ఎందరో ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకొని వారి యొక్క ఆశీర్వాదంతో ఈ బ్రహ్మోత్సవాలు భక్తుల సహాయ సహకారంతో, మరి అదేవిధంగా ఇక్కడ పూజారులు, ముఖ్యంగా వాల్మీకి పూజారుల సహాయ సహకారంతో అన్ని కులాల వాళ్ళు, కమ్మరి, కుమ్మరి, చాకలి, ఎసీలు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బృందంతో ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని కోరుతూ, మరి ఇటువంటి సాంప్రదాయాన్ని ఒరవడికి మనం ముందుకు తీసుకెళ్తే ఇంకా ఈ దే ఈ దేవాలయము దేశంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటుందని, కాబట్టి అందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి దర్శించుకొని పునీతులు కావాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్ఫూర్తిగా వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ, మరి ఇటువంటి కార్యక్రమంలో భాగం వహించి పుణ్యకార్యాన్ని చేసినటువంటి విలేకరి లక్ష్మీనారాయణ గారికి, మద్దలబండ ముత్యాల నరసింహ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.